ఆ సప్తగిరి కాలనీకి అటువైపు నాగిరెడ్డి స్కూల్ అని ఒక ఆయన పేరుతో, తరిమెల నాగిరెడ్డి పేరుతో ఒక స్కూల్ ఉంది అక్కడ. ఆ స్కూల్కి ఎదురుగా సుమారు రెండు ఎకరాల్లో మురికి గుట్ట, ఫుల్ ఎప్పుడు మురికి వాటరు, జమ్ము, పాములు, తేళ్ళు, ఈ ఆ మురికి వాసనకి చుట్టూ ఉన్నటువంటి రెండు వందల కుటుంబాల వాళ్ళు పాపం బాధపడుతూ దోమల దెబ్బ అవి భరించలేక వాళ్ళ ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి, ఇటు కమిషనర్ గారికి మా మనం ఏమిటంటే, అది పార్క్, అది ప్రభుత్వ స్థలం, ఎవరిది ప్రైవేట్ స్థలం కాదు. ఆ స్థలాన్ని పార్క్గా తయారు చేసినట్టయితే ఇరవై ఒకటి ఇరవై రెండు డివిజన్లు అందరికీ కూడా సౌకర్యం కలిగి ఇటు వాకింగ్ ట్రాకు, అక్కడనే కావాలంటే వాడు స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసి ప్రజల సౌకర్యార్థం చేయవలసిందిగా కమిషనర్ గారిని కలిసి ఈరోజు ఒక మెమోరాండం సమర్పించాము. అదేవిధంగా ఎమ్మెల్యే గారిని కూడా దృష్టికి తీసుకెళ్ళాము. దీన్ని వెంటనే మంజూరు చేసి ఆ పేద ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాం. మాకేం ప్రమాదం లేకపోయినా ఆ చుట్టూ ఉన్నటువంటి నలువైపులా రెండు మూడు వందల కుటుంబాలు నివసిస్తున్నారు ఈ పేద ప్రజలంతా. వారు ఈ దోమల దెబ్బకి, ఆ మురికి వాసన దెబ్బకి ఆరోగ్యాలు చెడిపోయి అనేక విధంగా బాధలు అనుభవిస్తున్నారు. వారి కోసం ఈ పార్కు నిర్మాణం చేసిన వాళ్ళు, అందులో ఇది ప్రభుత్వ స్థలం, ఎవరిది ప్రైవేట్ స్థలం కాదు, నిర్ణయించి ప్రజా ప్రజలకు సౌకర్యం కలుగజేస్తూ కోరుతున్నాను.